ఇక వసంతతోటి హెల్ప్ తీసుకుంటున్నా అండి, చాలా రోజులైంది. వసంత హాయ్ చెప్పు.
హాయ్.
నీళ్ళు పడుతుంది ఈరోజు, నాకు కొంచెం ఓపిక లేదు. వసంత హెల్ప్ చేయమంటే హెల్ప్ చేస్తుందండి. ఇక్కడ చూడండి రోజెస్ ఎలా ఉన్నాయి చూసారా, గుత్తులుగా వచ్చినాయి. నిజానికి కొంచెం ఎల్లో కలర్లో వస్తున్నాయి, తర్వాత క్రీమ్ కలర్లోకి మారుతున్నాయండి. Super flowers. Morning నేను నీళ్ళు కూడా పట్టలే అండి, అయినా బాగున్నాయి. ఇక్కడ చూడండి గ్రీన్ చేమంతి. అసలు నిజానికి ఇప్పుడు వీడియో తీయడానికి రీజన్ ఏంటి అంటే కంపోస్ట్ చూపిద్దామని వీడియో చేస్తున్నా అండి. చూడండి ఈవినింగ్ టైంలో పైకి వచ్చినాం ఇద్దరం కలిసి. అంకుల్ కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా వసంత వచ్చినప్పుడు టైం ఉన్నప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి తను నాకు హెల్ప్ చేస్తుందండి. హెల్ప్ చేసినప్పుడు బరువు పనులు కానీ ఏమన్నా నా ఒక్కదానితోటి కాని పనులు ఉంటే అవి చేస్తూ ఉంటా అండి. ఇది కూడా ఒకటి చేశాను. ఏంటి అంటే ఇక్కడ మనకు నిమ్మ చెట్టు ఉండే, ఒక్క నిమిషం అండి. ఇక్కడ నిమ్మ చెట్టు ఉండే, నిమ్మ చెట్టు ఈ ప్లేస్ నుండి తీశాను. ఇక్కడ స్టార్ ఫ్రూట్ ప్లాంట్ పెట్టినా అండి. పెట్టేసి ఇక్కడ ఉన్న నిమ్మ చెట్టును అటు చివరికి పెట్టాను. తోట పని మంచి ట్రైనింగ్ అయింది వసంతకి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ పెట్టాను. ఇదిగో పూత చూసారా ఎంత వచ్చిందో, చాలా పూత వచ్చిందండి. చాలా అంటే చాలా ఉంది పూత. ఇది ఇటు సైడ్ కానీ పెట్టాను. ఈ పెద్ద మొక్కలన్నీ సైడ్కుంటే మనకు మొక్కలు ఇబ్బంది పడకుండా, అంటే చిన్న మొక్కలు ఇబ్బంది పడకుండా ఉంటాయి. ఇదైతే పూర్తి కార్నర్కి వేసానండి. ఇక్కడనే మనకు వాషింగ్ ఏరియా ఉంటుంది, అంటే తోటకు సంబంధించినవి అన్నీ ఇక్కడ మనం వాష్ చేసుకోవడం చేయడం చేస్తామండి. ఇంకా మీకు కంపోస్ట్ చూపిస్తా. కంపోస్ట్ అయితే సూపర్గా అయింది. అమ్మ ఒకసారి వీళ్ళకు చూపించండి కంపోస్ట్ అన్నది వసంత. అందుకే మళ్ళీ కిందికి వెళ్ళి కెమెరా పట్టుకొని వచ్చిన అండి. చూసారా ఎంత బాగా అయిందో. వసంత ఇప్పుడు అది కలిపేది ఏది?
ఇట్లా కొంచెం తేమ తేమగా ఇలా ఉంటే కంపోస్ట్ బాగా పనిచేస్తుందండి. ఇదిగో చూడండి, ఇదిగో పొడి పొడిగా కొంచెం తడి పొడిగా ఎంత బాగా అయింది చూసారా, మట్టిలాగానే అయిపోయింది. అసలు ఇంత స్మెల్ కూడా లేదు. వర్షం పడ్డప్పుడు అప్పుడే పడితే తడిచిన మట్టి ఏ వాసన వస్తుందో అలా వస్తుందండి. కొత్తగా కంపోస్ట్ చేసే వాళ్ళకి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. నేను డ్రైకి అయితే చెక్కపోటు వాడతాను ఇలా. ఇందులో ఇప్పుడే వేసినాను కూరగాయలు, ఈ ఫ్రూట్ పీల్స్ అన్నీ వేసినాను ఇందులో. ఇది వాటర్ మెలోన్ ముక్కలు. అయితే ఈ వాటర్ మెలోన్ ముక్కలు కానీ పండ్ల తొక్కలు కానీ పెద్ద పెద్ద వేయకుండా ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇదైతే రంప పొట్టు అండి, చెక్క పొట్టు. డ్రైకి ఎక్కువ ఇదే వాడతా, కంపోస్ట్ మంచిగా అవుతుంది. కొత్తగా చేసే వాళ్ళు సరిగా కంపోస్ట్ కాకుంటే ఒక పని చేయండి, ఇదంతా వేసుకున్న తర్వాత పుల్లటి మజ్జిగలో కొంచెం బెల్లం కలిపి మనము ఆ నీళ్ళు స్ప్రే చేసామంటే తొందరగా కంపోస్ట్ అవుతుందండి. ఏ చూసారా, ఇక్కడ చూడండి వంకాయ ముక్క ఎంత బాగుందో, ఎంత హెల్దీగా వస్తుంది చూసారా. వాటర్ క్యాన్లో పెట్టాను నేను. మనం వాడేదంతా ఇప్పుడు మీకు చూపించిన కంపోస్టే. చక్కగా చాలా కంపోస్ట్ వస్తుంది మనకు. గార్డెన్లో వచ్చినాయి అన్నీ, ఇంట్లో వాడినవి అన్నీ కంపోస్ట్ కింద మార్చేయడమే అండి. ఏది మన ఇంట్లో నుండి బయటకు వెళ్ళదు, అన్నీ మనం మార్చేసుకోవడమే కంపోస్ట్గా. ఈ మిర్చి చూడండి, మొన్నటి వీడియోలో కూడా చూపించాను నేను మీకు. డ్రాగన్ ఫ్రూట్ కూడా కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయినాయండి. ఇదిగో ఇక ఇప్పుడు మొక్కలు మంచిగా అయిపోతాయి. మంచిగా అయిన తర్వాత మళ్ళీ కాయలు స్టార్ట్ అవుతాయండి. చూసారా, ఇదంతా బీర మొక్కలు. ఇక కూరల్స్ అంతా మళ్ళీ వేసుకున్నాను నేను, గుబురుగా వచ్చింది, ఇంకా పూత స్టార్ట్ అవుతుంది. టమాటా మొక్కలు కూడా హెల్దీగా ఉన్నాయి. ఇంకో వన్ టూ మంత్స్ అయితే టమాటాలు చక్కగా వస్తాయి. మేలో కొంచెం ఇబ్బంది పెడతాయండి మేలో. ఇది వాటర్ యాపిల్ చూడండి, కొత్త చిగుళ్ళతో మొక్క ఎంత బాగుందో. చిక్కుడుకాయలు, చెట్టు చిక్కుడు. ఇవి మళ్ళీ వంకాయలండి, మళ్ళీ సీజన్ కోసం వేసుకున్న విత్తనాలు వేసిన అని చెప్పినా కదండి, అవన్నీ ఇలా ఉన్నాయి మొక్కలు. చాలా హెల్దీగా ఉన్నాయండి మొక్కలు అయితే. ఇదిగో ఇది శామదుంపలు అండి. ఈరోజు నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. తర్వాత ఈ తోట పనులు అవుతున్నాయండి. కంపోస్ట్ వేస్తున్నాం. ఇది చూడండి కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్. ఈ నాలుగు తొట్లు నిండినాయి, ప్లస్ ఇగో ఇక్కడ ఇది నిండింది, ఈ బకెట్ నిండిందండి. ఇది ఇందులో చెక్క పొట్టు ఉంది. ఇది ఇది అన్నీ కంపోస్టే, ఇంకా వేరే ఎరువు ఎందుకు చెప్పండి మనకి. ఇక చూసారా, మా అన్నయ్య వాళ్ళ చిన్న తోట అండి. ఇదిగోండి చూడండి, మా అన్నయ్య వాళ్ళ కోడలు తోట. వాళ్ళు కూడా స్టార్ట్ చేసిండ్రు. చక్కగా పాలకూర, వంకాయలు, చిక్కుడుకాయలు, టమాటాలు, తోటకూర, పొన్నగంటి కూర ఇవన్నీ ఉన్నాయి. మిర్చి, పుదీనా, తర్వాత మల్బరీ ఇవన్నీ ఉన్నాయండి ఇందులో ఈ చిన్న తోటలో. చూడండి, కొంచెం స్థలం ఉన్నా కూడా మీరు కూడా మొక్కలు పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మందులేని కూరగాయలు తింటే హ్యాపీ కదండి. ఘోరంగా ఉంటున్నాయి ఈ రోజుల్లో మార్కెట్లో వచ్చేటువంటి కూరగాయలు. కాబట్టి కొంచెమన్నా స్థలం ఉంటే ఆకుకూరలు, కనీసానికి ఆకుకూరలన్నా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మన చిన్న మిద్దె తోట. ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నవ్వుతున్నది చూడండి వసంత, వసంతకు అప్పగించిన నీళ్ళు పట్టడం. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒక్క నిమిషం అండి. ఇక్కడ చూడండి, వైట్ లాంగ్ మల్బరీ చూసారా ఎట్లా గుత్తులుగా వచ్చిందో. ఇది చాలా లాంగ్ ఉంటుందండి, మినిమం టూ ఇంచెస్ ఉంటుంది. ఇది టూ ఇంచెస్ లాంగ్ మల్బరీ. ఇది ఇప్పుడే స్టార్ట్ అయినాయి పిందెలు, ఇంకా పొడుగు అవుతుంది. వైట్ కలర్లోనే ఉంటుంది ఫ్రూట్ పండిన తర్వాత కూడా. ఈ మల్బరీ మొక్క మనము ప్రూనింగ్ చేస్తూ ఉంటే కొత్త చిగుళ్ళు వచ్చి ఫ్రూట్ మంచిగా అవుతుంది అండి. ఫ్రూట్ అయిపోగానే ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆకులన్నీ తీసేసి లేదా కొమ్మలు కట్ చేస్తే ఇలా కొత్త చిగుళ్ళు వచ్చినాయి అనుకోండి, కొత్త చిగుళ్ళతో పాటు కాయలు వచ్చేస్తాయి. ఇలా చూడండి, మళ్ళీ తోట పనులన్నీ స్టార్ట్ అయినాయి. ఇగో తోటకూర చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఇదేంటండి మన పంపర పనస అండి. ఇగో కాయలు స్టార్ట్ అయినాయి, మూడే పువ్వులు వచ్చినాయి. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ అండి. ఎరువేయాలి వీటికి. కొత్త చిగుళ్ళు వస్తున్నాయి, ఇంకా పూస్తుందేమో బహుశా. మొక్క అయితే హెల్దీగా ఉంది. పెద్ద డ్రమ్లో పెట్టినా అండి, సగం డ్రమ్ము ముక్కలు. ఓకే, అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.